ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలోని ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాలలో గత రాత్రి లాలిత్య అనే తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని చనిపోయింది. వివరాలకు వెళ్లగా ఉదయం తోటి విద్యార్థులు లేచి పక్కనే ఉన్న లాలిత్యను లేపగా ఆమె లేవకపోయేసరికి పాఠశాల సిబ్బందికి తెలియజేశారు. విషయం తెలుసుకున్న సిబ్బంది లాలిత్య తల్లిదండ్రులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న తల్లిదండ్రులను లాలిత్య మృతదేహాన్ని పోలీసులు బలవంతంగా బోత్ ఆసుపత్రికి తరలించారు. పాఠశాల యాజమాన్యాన్ని వివరణ అడగగా లాలిత్య అనే అమ్మాయికి గతంలో కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవు, అనుకోకుండా ఫిట్స్ వచ్చి నిద్రలోనే చనిపోయింది అని పాఠశాల యాజమాన్యం చెబుతున్నారు. అమ్మాయి తల్లిదండ్రులు మాత్రం మా అమ్మాయి చావు పట్ల మాకు పలు అనుమానాలున్నాయి అని చెబుతున్నారు. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాల నాయకులు బోత్ ఆసుపత్రికి చేరుకుని అధికారులను నిలదీశారు. పేద ప్రజల ప్రాణాలకు విలువ లేకుండా పోయింది, వార్డెన్ ఇక్కడికి రాకపోవడం విడ్డూరమని అన్నారు. సమయపాలన లేకపోవడం వల్లనే ఈ ఘటన జరిగిందన్నారు. ఖచ్చితంగా ఇది అధికారుల నిర్లక్ష్యం వల్లనే జరిగిందని, అమ్మాయికి న్యాయం జరగాలి అంటూ ఆసుపత్రి బయట కూర్చుని ధర్నాకు దిగారు.
పోలీసు వాళ్ళ అంతరం ఉండగా కూడా నీకు అంత ఇది అవుతుందా? పోలీసు వాళ్ళు ఉండగా నీకేమైతుంది? రాని హాస్పిటల్ కాడికి రాని. ఎగ్జామ్స్ నడుస్తున్నాయి రా. ఎగ్జామ్ నడుస్తా ఉంటే మళ్ళీ రాని రాని అంటే ఏం మాట్లాడాలా? పిచ్చోడు మాట్లాడు.
సస్పెండ్ చేయాలి బాధ్యులైన ఉద్యోగులందరినీ వెంటనే. సస్పెండ్ చేయాలి అమ్మాయి మృతికి బాధ్యులైన ఉద్యోగులందరినీ వెంటనే. న్యాయం చేయాలి మృతురాలి కుటుంబానికి వెంటనే. రావాలి హాస్టల్ సిబ్బంది వెంటనే. చెప్పాలి మృతికి. వాళ్ళందరూ రావాలి కదా, మరి వాళ్ళని అడిగితే మనకు సమాధానం తెలుస్తుంది. ఎందుకు చంపుతారు?
ఆ భగవంతుడు అది అది డాక్టర్ చెప్తాడు.
నిర్లక్ష్యం సార్, అది మీ నిర్లక్ష్యం, ఉద్యోగుల నిర్లక్ష్యంతో ఒక పాప బలి.
నిర్లక్ష్యం అనండి, పూర్తి చేసే ఇక్కడ కూడా రిజైన్ చేసి పాడిస్తాము.
చేయండి, చేయండి. ఉద్యోగులపై డౌన్ డౌన్.
లక్ష్యంగా సమాధానం చెప్తున్న ఉద్యోగులారా.
Down down.
అంతా.